అందరికీ నమస్తే అండి. మనం యాక్చువల్లీ న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు చదవడం మానేసాం. అంతా కూడా యూట్యూబ్, షార్ట్ న్యూస్ మీడియాలు, డిజిటల్ మీడియాలు దాని మీదే డిపెండ్ అవుతున్నాం. కానీ ఎంతైనా సరే సోషల్ మీడియాని ఆ అథెంటిసిటీ ఉండదు. అందుకని నెల రోజుల్లో 30 రోజుల్లో 30 పేజీలు చదవలేరా? పరిపాలన అండ్ రాజకీయం మనల్ని శాసించేది, మన ఊరిని శాసించేది, మన రాష్ట్రాన్ని శాసిస్తున్నది పరిపాలన అండ్ రాజకీయం, ఈ రెండు అంశాలు. సో దీనికి సంబంధించి లోతైన విశ్లేషణలు, రీసెర్చ్ ఓరియంటెడ్ ఆర్టికల్స్, రాజకీయ అండ్ పరిపాలనపరమైన అంశాలతో ఒక మ్యాగజైన్ రూపొందిస్తున్నాం అనమాట. ప్రతి నెల మ్యాగజైన్ వస్తుంది మన ఛానల్ తరపున. ఆ మ్యాగజైన్ మీకు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 7207071231 నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీ అడ్రస్ మెసేజ్ పెడితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి నెల డెలివరీ చేస్తాం పోస్టల్ అడ్రస్లో. అండ్ మొబైల్ యాప్ కూడా దాని రిలేటెడ్ ఎప్పుడో ఒక 2-3 మంత్స్ తర్వాత మొబైల్ యాప్ దాని రిలేటెడ్ వస్తుందిలే, అది వేరే విషయం. సో అలాగే తిరుపతిలో ఈ మ్యాగజైన్ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. దానికి నేరుగా హాజరవ్వాలి అనుకుంటున్న వాళ్ళు అదే నెంబర్లో సంప్రదించండి. సరే, ఇక విషయానికి వెళ్తే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి. అధికార పార్టీ సుమారుగా 54% పంచాయతీలు గెలిచింది. 6,800కు పైగా పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 3,400, 3,500 పంచాయతీలు మాత్రమే గెలిచారు. సో ఓవరాల్గా అధికార పార్టీ హవా కనిపించింది చాలా స్పష్టంగా తెలంగాణలో. అధికారాన్ని దుర్వినియోగం చేయడంలో మన రాష్ట్రంలో ఉన్న పార్టీలు పిహెచ్డీలు చేశాయి. అధికారాన్ని పూర్తిగా తమకు అనుకూలంగా వాడుకొని ఎన్నికలను ఏకపక్షంగా ఏకగ్రీవంగా మార్చుకోవడంలో మన రాష్ట్రంలోని పార్టీలు నిపుణత సాధించాయి. సో తెలంగాణ అంతంత మాత్రంగానే ఉండే తెలంగాణలోనే అధికార పార్టీకి 54% గెలిచారు అంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది? అందులోకి తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్లో పంచాయతీల్లో చైతన్యం ఎక్కువ. ఒకచోట బీసీ రిజర్వేషన్ వస్తే బీసీల్లో రెండు కులస్తులు పోటీ పడి నీదా నాదా అనేటట్టు ఉంటారు. అలాగే ఏదైనా జనరల్ స్థానానికి పోటీ పడితే విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద కులాలకు సంబంధించిన వాళ్ళు పోటీ పడుతుంటారు. ఓసీ జనరల్ వచ్చిందంటే ఓసీలు పోటీ పడతారు, డబ్బులు భారీగా ఖర్చు పెడతారు. అంటే ఇక్కడ ప్రెస్టీజియస్కి వెళ్తారనమాట. పల్లెల్లో ఎన్నికలు వచ్చేసరికి మన రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రెస్టీజియస్గా వెళ్తారు, విపరీతంగా డబ్బులు ఖర్చు పెడతారు ఆ పట్టుదల కోసం, ఆ పౌరుషానికి పోయి. సో మరి అంత ప్రెస్టీజియస్గా జరిగే పంచాయతీ ఎన్నికలు మన రాష్ట్రంలో మార్చిలో జరగబోతున్నాయండి, మనకు తెలిసింది. ఎందుకంటే గతంలో 2021లో ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఏప్రిల్ 2వ తేదీ పంచాయతీ బాడీలు, ఏప్రిల్ 2 కాదు, మార్చి నెలాఖరున పంచాయతీలు కొత్త పాలకవర్గం వచ్చారనమాట. సో వాళ్ళకి మార్చి నెల వరకు టైం ఉంది, గడువు ఉంది. 2026 మార్చి వరకు గడువు ఉంది. ఆ తర్వాత వాళ్ళు దిగిపోవాల్సి ఉంటుంది. ఈలోగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన పూర్తి ప్రక్రియను ఎన్నికల ఈ వ్యవస్థ పూర్తి చేయాల్సి ఉంది. ఇది జరగాలి అంటే రిజర్వేషన్లు, డీలిమిటేషన్లు, గ్రామాల విలీనాలు, ఓటర్ల జాబితా ఫైనలైజేషన్ ఇవన్నీ జరగాలి. ప్రస్తుతానికి ఇంకా ఈ ప్రక్రియ పూర్తవల, రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియ పూర్తవ్వలేదు, డీలిమిటేషన్లు పూర్తవ్వలేదు, పంచాయతీల విలీనం ప్రక్రియ పూర్తవ్వలేదు, ఓటర్ల జాబితాలు కూడా ఎప్పటికప్పుడు నవీకరణ జరుగుతూనే ఉంది. సో ఆల్రెడీ 2 నెలల కిందటే ఎస్ఈసి గారి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లకు, అందరి అధికారులకు కూడా నోటీసులు వెళ్ళాయి, మీరు పోలింగ్ బూతులు సిద్ధం చేసుకోండి, ఓటర్ల జాబితాలు సిద్ధం చేసుకోండి అది ఇదని. ఆ తర్వాత ప్రభుత్వం ఇప్పటికప్పుడు నిర్వహించడానికి ఆసక్తిగా లేదు, కానీ ఎన్నికల సంఘం సిద్ధంగానే ఉంది. యాజ్ పర్ షెడ్యూల్ మార్చి నెలలోన పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది, అధికారులు సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఒక్క 2 నెలలు ఆగితే బెటర్ ఏమో అనే ఆలోచనలో ఉంది. దానికి కారణం ఏంటంటే ఇయర్ ఎండింగ్లోగా, ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ మార్చిలో క్లోజ్ అవుద్ది కదా, ఈలోగా భారీగా పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దాదాపుగా 6,500 కోట్లకు పైగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆ పనులన్నీ కూడా ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి, మార్చి నాటికి పూర్తవుతాయి. కాబట్టి ఇవి పూర్తయిన తర్వాత అలాగే ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి అధికార పార్టీకి కొన్ని డిమాండ్లు, ఆ కోరికలు అన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియర్ అయినప్పటికీ ఒక 2-3 నెలలు టైం పట్టచ్చు అనేది ప్రభుత్వ ఆలోచన అనమాట. అందుకే ప్రభుత్వం మాత్రం కాస్త అంటే ఒక నెల లేటుగా నిర్వహించడానికి సిద్ధమవుతోంది. అందుకే ప్రస్తుతానికి ఎటువంటి షెడ్యూల్ రాలేదు అండ్ అప్డేట్స్ కూడా లేవు. ఇంకా పంచాయతీ ఎన్నికలు ఎలా జరుగుతాయో అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మ్యాక్సిమం ఏకగ్రీవాలు జరిగాయి. ఏకగ్రీవాలు ఏ విధంగా జరిగాయంటే బలవంతపు ఏకగ్రీవాలు, బెదిరింపు ఏకగ్రీవాలు ఎక్కువగా జరిగాయి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అలాగే నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. గతంలో వాళ్ళు ఎలాగైతే అధికార దుర్వినియోగం చేశారో వీళ్ళు దానికి మించిన రీతిలో అధికార దుర్వినియోగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దాన్ని తట్టుకొని వైసీపీ నిలబడగలదా లేదా అంతర్గతంగా లాలూచీపడి ఏకగ్రీవాలు ఇచ్చేస్తారా అనేది చూడాలి. Thank you.